మన ప్రాథమిక పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్, మనకి ఆత్మీయ సమావేశం, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి హాజరైనటువంటి ముఖ్య అతిథులు, అలాగే తల్లిదండ్రులు, అలాగే మన గ్రామ వాలంటీర్ గారు, మన కోఆపరేటివ్ సభ్యులు రాజు గారు, అలాగే మన chairperson and vice chairperson Ganapathi గారు, ఆనందరావు గారు, అలాగే తల్లిదండ్రులు, పిల్లలందరికీ, గ్రామస్తులందరికీ నా ప్రత్యేక నమస్కారాలండి. మీరందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ శ్రీ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, వాళ్ళ యొక్క ఏంటంటే ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు డిసెంబర్ 7వ తారీఖున ప్రతి పాఠశాలలో కూడా తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం, మెగా పేరెంట్స్ మీటింగ్ జరగాలి, టీచర్స్ మీటింగ్ జరగాలి అనేసి మనకి వాళ్ళు ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందండి. సో దాని ప్రకారంగా ప్రధానోపాధ్యాయులైనటువంటి నా మాటను కూడా గౌరవించి మీరందరూ కూడా ఈ మీటింగ్కి ఇంత గొప్పగా, నిజంగా చాలా గొప్పగా మంచిగా ఏర్పాట్లు చేశారు. దానికి నా ప్రత్యేకమైన అభినందనలు. చాలా సంతోషంగా ఉంది పేరెంట్స్ అందరినీ, పిల్లలందరినీ ఇంత డిగ్నిటీగా, ఇంత క్రమంగా చూడడము చాలా సంతోషంగా ఉంది. అయితే నేటి పాఠశాల సమావేశానికి హాజరైన ముఖ్య సభ్యులను నేను ఆహ్వానించాలనుకుంటున్నానండి. పూజా సుశాంత్, దా పట్టుకో. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి నువ్వు బొకే ఇవ్వాలి, ఓకేనా? ముందుగా మన గ్రామ పెద్దయినటువంటి వార్డు మెంబర్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. శ్రీ గౌరవ శ్రీ
అది రాదురా.
క్లాప్. అలాగే మన కోఆపరేటివ్ సభ్యులైన మన ఎస్ఎంసి సభ్యు నుంచి మన గ్రామ పెద్దయినటువంటి రాజుగారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. నువ్వు కాదు, ఎవరైనా దా అభి నువ్వు.
అది నీదా.
అలాగే మన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీకి గత 4 సంవత్సరాలుగా మన స్కూల్కి ప్రతి విషయంలో కూడా సేవలు అందిస్తూ, ప్రతి విషయంలో కూడా ముందుకే ముందుకే ఉంటూ, ఏ మాట చెప్పినా కాదనకుండా ఇద్దరు చైర్పర్సన్ కూడా అండి. మన మొదటి చైర్పర్సన్ అయిన గౌరవ శ్రీ వంతల గణపతి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. చాలు. దా ఇట్రా ఇట్రా.
ఓకే. అలాగే మన వైస్ చైర్పర్సన్ గారు ఆనందరావు గారండి. మనకి ఇక్కడ రెండు చైర్మన్స్ అన్న ఇదే లేదు, ఒక్కటిగా పనిచేస్తారు. మన అలాగే స్కూల్లోని విద్యా కార్యక్రమాల్లో కానీ ప్రతి విషయంలో కూడా ముందుంటూ మనల్ని ఎంతగానో చైర్పర్సన్కి, కమిటీకి సహకారాలు అందిస్తున్నటువంటి మన పాఠశాల వైస్ చైర్పర్సన్ అయిన గౌరవశ్రీ ఆనందరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3.
ఏమంటున్నారు? కూర్చోండి అందరూ కూడా, దయచేసి ఎవరు కూడా నించోవద్దండి, అందరూ కూడా కూర్చోండి. కాబట్టి మన ముందుగా మన పిల్లలందరూ కూడా ఈ విద్యా సంవత్సరంలోని చాలా కార్యక్రమాలు చేయడం జరిగిందండి. నేనైతే అనుకుంటున్నాను, పోయిన విద్యా సంవత్సరం నుంచి కూడా మన పాఠశాలలో చాలా నూతనమైన మార్పులు వచ్చాయి. చాలా కొత్త కొత్త ప్రాజెక్టులు మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది పాఠశాలలోని. గవర్నమెంట్ ద్వారా ఆదేశించబడిన ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మన పాఠశాల అయితే ఎక్కడా కూడా నిష్క్రమించట్లేదు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలుపరచడం జరుగుతుంది. అలాగే ఈ మధ్య